ఇది నా లైఫ్లో ఇటువంటి చూడలే, ఇదైతే చాలా బాగుంది.
ఎస్వంటి చూడలేదు మీరు అయితే.
ఇప్పుడు ఇది ఏంది, ఒక్కసారి కూడా ఫర్టిలైజర్ వేసి లేదు.
ఆ,
పది రోజులు ఇప్పుడు ఈ నాటేసిన తర్వాత పది రోజులకు ఈ గోళీలు వేసిన కథం, ఇక నా పని అంతా అయిపోయింది.
ఆ. ఇది ఇది కెమికల్
ఏది కాదు ఇది, ఇది మొత్తం ఇదే ఆర్గానిక్. ఈ రెండు మాళ్ళు ఎకరా పది గుంటలు.
ఎన్ని ఎకరా? అయితే మీ పేరు ఏం?
మధుసూదన్ గారు
మధుసూదన్ గారు, దీంట్లో తేడాలు ఏమేమి కనిపించినా మీకు దానికి దీనికి?
నా పేరు మా
అయిపోయి పని అయితే తగ్గింది.
ఇప్పుడు దానికి దానిలోనూ కొంచెం దోమ వచ్చింది,
ఆ, దీంట్లో రాలా.
దీనిలో దోమ రాలే.
ఆ,
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కలుపు కూడా లేదు.
ఆ,
ఇది ఎకరా పది గుంటలు కలిస్తే ఇద్దరే ముగ్గురే కలిసారు.
ఆ,
అది ఎకరానే ఆరేడు మంది పట్టేది.
ఆ. అంటే ఆడ పని ఎక్కువ ఉన్నది అనమాట.
పని ఎక్కువ ఉన్నది, ఇది పని తగ్గింది.
అని తగ్గింది.
పని తగ్గింది,
పని తగ్గింది, ఒకటేసారి కొడుతుంది. నాటేసినాక ఒక్కసారి తగులుకుంటే కథమేనా ఇక, ఇంకా అంతే పైసా.
పండుకునాల్సిందే ఇంట్లో. ఆ, ఈ ఈ గొలుసులో ఏమన్నా తేడాలు కనిపించినాయా?
ఇది మంచి గ్రోత్ బ్రహ్మాండంగానే మంచి అది అనిపిస్తుంది.
తాలు శాతము ఇటువంటివి ఏమన్నా ఆ,
తాలు శాతం దీనిలో లేదు, అలా కొద్దిగా తాలు శాతం కనిపిస్తుంది.
ఉంది, అది కూడా మీదే కెమికల్ది.
మొత్తం మరి
ఆ, ఇప్పుడు నెక్స్ట్ ఏమంటావు మరి? మొత్తం వాడతావా?
ఇది చాలా మంచి మంచి పద్ధతి.
మొత్తం వాడతావా నగదిచ్చి, లేదా మళ్ళా
ఇది వాడాలి, మొత్తం వాడాలి.
మొత్తం వాడాల్సింది?
కానీ మార్కెటింగ్ ఎట్లుంటుంది, దీని కథ ఎట్లా ఇప్పుడు?
దీని కథ అంటే సార్ ఉంటారు, వెంకరెడ్డి సారు, హుజురాబాద్ ఇక్కడంతా ఆయన
అదే ఇది ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం ఏంటంటే కొంచెం రేట్ ఆఫ్ కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది.
ఉంటుంది మరి, అంత ఎక్కువ కాదు ఇది మీకు.
అంటే ఇప్పుడు ఆ రైతు అనేటోడు ఎట్లా అంటే
ఇప్పుడు దాంట్లో తాలు నేను నేను చెప్పేది ఏమంటే మీ అనుభవం ఎక్కువ అనిపిస్తుంది, ముఖం మాటంకి ఎక్కువ అనిపిస్తుంది.
అంతే,
అదే పిచికార్లు కొట్టి అది కూలీలు పెట్టి ఇది ఎక్కువ లేదా? అన్నీ తగ్గించి కూడా మీకు క్వాలిటీ కూడా వస్తుంది కదా, తాలు శాతం లేదన్న అది మెయిన్.
క్వాలిటీ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, మెయిన్ ఆరోగ్యం.
కొంచెం పది రూ పది రూపాయలు ఎక్కువైతే ఏమవుతుంది?
కానీ అది పర్వాలేదండి, రైతు కూడా ఇంత కష్టపడే తన స్వలాభం కోసం కాదు కదా.
అన్నీ కరెక్టే,
ఇప్పుడు సొంత అంటే ఎంతో కొంత హ్యూమనిటీ గ్రౌండ్ ఉంటే రైతు అనేటోడు కష్టపడతాడు, ఈ పని చేయగలుగుతాడు.
అవును అవును
అదే అది ఒప్పుకుంటాను.
ఇప్పుడు ఈ ఎక్కడ ఏదైనా కూడా ఒక రైతే భరిస్తాడు ప్రపంచంలో.
అంతే.
అవును,
గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఒక కంపెనీ వాడు ఏం చేస్తాడు, ఏదైనా ప్రొడక్ట్ తయారు చేస్తే దాని మీద మ్యానుఫ్యాక్చర్ చేసి ఖర్చులు, మార్కెటింగ్ ఖర్చులు అన్నీ తీసుకొని అమ్ముకుంటాడు.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఒక రైతు అనేటోడు ప్రకృతిని నమ్ముకుంటాం, భగవంతుని మీద ఆధారపడి మేము వ్యవసాయం చేస్తాం.
అయితే ఏంటంటే దీంట్లో రెండు రెండో పంటకు వచ్చేసరికి ఒక కిలో తగ్గిస్తాం, ఖర్చు తగ్గుతుంది.
మేము కూడా
మీరు నెక్స్ట్ పంటకు ఇప్పుడు మూడు కిలోలు వేసినాం కదా, ఒక కిలో తగ్గిస్తాం కాబట్టి ఖర్చు తగ్గుతుంది.
అట్లా ఫస్ట్ కెమికల్ నుంచి వచ్చినాయి కాబట్టి భూమికి సత్వం కావాలని మూడు కేజీలు నాలుగు కేజీలు చెప్తాం.
అదే
ఇక తర్వాత తగ్గించుకుంటారు, మీరే తగ్గించుకుంటారు.
అంతే.
మీకు ఏది లేదు కదా, మీ దగ్గర ఉంటే పేడ ఎరువు కానీ అవి ఇవి చల్లుకుంటే మీ భూమి మళ్ళీ
ఇప్పుడు నాకున్నది ఇప్పుడు ఒక ఐదు ఎకరాలకు వస్తుంది నాకు పెంట.
ఐదు ఎకరాలు మనం ఎకరాకు రెండు వందల కేజీలు మూడు వందల కేజీలే చెప్తాం, ట్రాక్టర్ దొలకూడదు.
ఈ రైతు పేరు ముషం మధుసూదను, గ్రామం ఎల్లంతకుంట, మండలం ఎల్లంతకుంట, జిల్లా కరీంనగర్. వీరు దీంట్లో ZYMO-BIOGROW మూడు కిలోలు, ఒక కిలో బయోఫాట్ వేయడం జరిగింది. అదే విషయం మనం ఇప్పుడు వీడియో తీసుకుంటున్నాం, వారు మాట్లాడుతున్నారు. మధుసూదన్ గారి అనుభవమే మనం ఇప్పటిదాకా విన్నాము. అన్న thank you.